మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలోని కొత్త బస్టాండ్ సమీపంలో బూజుపట్టిన కేకు మహాదేవ్ స్వీట్ హౌస్ యాజమాన్యం అమ్ముతున్నారు. కొడుకు బర్త్డే కేకు తన తండ్రికి షాకిచ్చారు. కొడుకు పుట్టినరోజు సందర్భంగా తండ్రికి చేదు అనుభవం ఎదురైంది. పుట్టినరోజు సెలబ్రేషన్ కోసం కేకు తిని పలువురు చిన్నారులు వాంతులు చేసుకున్నారు. షాపు యాజమాన్యాన్ని నిలదీశారు. చెన్నూరు చాకలివాడ చంద్రన్నటువంటి మహేందర్ పదకొండవ పుట్టినరోజు తన మిత్రులతో కలిసి పుట్టినరోజు జరుపుకోవడానికి కొత్త బస్టాండ్ ప్రాంతంలోని మహాదేవ బేకరీ నుండి తన తండ్రి శ్రీకాంత్కు చెప్పి కేక్ ఆర్డర్ చేసుకున్నాడు. సాయంత్రం తండ్రి కొడుకులు వెళ్లి కేకు తెచ్చుకొని మిత్రులతో పుట్టినరోజు వేడుకలు ప్రారంభించి కేకు కోయగా కేకులో బూజు పట్టి ఉండటంతో తీవ్ర మనస్తాపానికి లోనయ్యారు. వెంటనే బేకరీ యజమానితో తండ్రి కొడుకులు వాగ్వాదానికి దిగారు. కేకు తిన్న మహేందర్ దోస్తులు ఇద్దరు ముగ్గురు వామిటింగ్ చేసుకున్నారు. దీనిపై మున్సిపాలిటీ అధికారులు చర్యలు తీసుకోవాలని తండ్రి శ్రీకాంత్ కోరాడు.
నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు. మరి బిడ్డ, నువ్వు తప్పుడకుండా నన్ను ప్రెషర్ ఉందని తీయకు. నువ్వు ఏడున్నావు గానే ఉండు. ఎక్స్ట్రా దిగినావు అనుకో బిడ్డ, మరి తెలుసు కదా పోతరాజు మూడు క్వశ్చన్ కొత్త నేను. మరి అదే నేను చిల్లర లంచడుకుని కాదు, నేను నా మంచితనం ఉంటే మంచిగా ఉంటా. చెప్తాను. తిన్నావా? ఒక్కటి తిన్నావా? మరి నువ్వే తిన్నాం పడి
ఖరాబ్ అయింది.
తిన్నాం పడే.
అది నువ్వు ఇప్పినాక తెలిసింది.
మరి నేను నేను తింటా, నువ్వు కూడా తిన్నా, మన ఇద్దరం తిన్నాం పడే.
నీ అయిపోని తెలిసిన వాడు ఏదో మత్తు బాప తెచ్చిచ్చిన అయిపో కాదు.
ఆ ఇద్దరం తిన్నాం పడే. కూర్చున్నాక మరి ఇప్పుడు నేను తింటా, మరి నువ్వు తిను, నువ్వు తినవే, కొంచెం తిను, నువ్వు తినరా, నువ్వు తినరా, కొంచెం తినరా.
అరే కోటి అందరికి అందరు తినిపించినాక తినాలి.
నీ పేరేంది?
మహేందర్ మహేందర్.
ఏం చదువుతాను?
ఫిఫ్త్.
ఎప్పుడు తీసుకున్నావు కేకు?
వన్ ఇంతకుముందు.
ఇంతకు ముందా?
సాయంత్రం టైంలో
ఎందుకు తీసుకున్నావు కేకు? కేక్ ఎందుకు తీసుకున్నావు?
బర్త్డే బర్త్డే
ఎవరిది?
నాదే.
నీది బర్త్డే అని కేక్ తీసుకున్నావు. అయితే ఏమైంది కేక్?
కేక్ మొత్తం ఖరాబ్.
మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ఖరాబ్ ఉన్నదా?
ఎవరికైనా పైసలు ఇచ్చుడే కదా.
కక్కుకున్నారని చెప్పవు.
కక్కిలు మొత్తం.
ఎవరు కక్కిల్లు?
మా వాళ్ళు కక్కిలు.
ఇక చిన్నపిల్లలు కక్కిలు.
ఇంకేం జరిగింది?
ఇద్దరు ముగ్గురు పిల్లలు కక్కిలు పట్టుకొని వచ్చింది.
ఏ వాడ మీది?
చాకలవాడ.
చాకలివాడ.
చాకలి వాడానా?
పడతలేదని పెద్ద బాక్సులో కూడా పెట్టించాను.
కాటన్ డబ్బాలో పెట్టించారు.
కేకుకు కాటన్ ఉంటుంది కదా, కాటన్లో పడాలి కదా, దానికి సైజ్ అయితే ఉంటుంది కదా, అది కాకుండా ఇలా పడతలేదని చెప్పి పెద్ద బాక్సులో పెట్టించారు. అది కూడా కేకు.